బంగ్లాదేశ్ రాజకీయ సంక్షోభం నేపథ్యంలో అక్కడి పరిణామాలను ఎప్పటికప్పుడు నిశ్చితంగా గమనిస్తున్నట్లు కేంద్రం తెలిపింది తాత్కాలికంగా భారత్లో ఆశ్రయం పొందుతున్న హసీనాకు అన్ని విధాలా సాయం అందించనున్నట్లు ప్రకటించింది అక్కడ ఉంటున్న భారతీయులను వెంటనే స్వదేశానికి తరలించాల్సినంత తీవ్రమైన పరిస్థితులు లేవని విదేశాంగ శాఖ స్పష్టం చేసింది బంగ్లాదేశ్ పరిణామాల నేపథ్యంలో జాతీయ భద్రత ప్రయోజనాల విషయమై ప్రభుత్వానికి తమ మద్దతు ఉంటుందని కాంగ్రెస్ పార్టీ ప్రకటించింది హింసాత్మక ఆందోళనల నేపథ్యంలో బంగ్లాదేశ్ ప్రధాని పదవి నుంచి తప్పుకున్న షేక్ హసీనాకు అన్ని విధాల సాయం అందించనున్నట్లు కేంద్రం తెలిపింది ఈ మేరకు కేంద్రం నిర్వహించిన అఖిలపక్ష భేటీలో విదేశాంగ శాఖ మంత్రి జయశంకర్ చెప్పారు ఆమె ఇంకా షాక్ లోనే ఉన్నారని తెలిపారు ఆమె భవిష్యత్తు ప్రణాళికలు సహా వివిధ అంశాలపై మాట్లాడేందుకు షేక్ హసీనాకు కొంత సమయం ఇచ్చినట్లు విదేశాంగ మంత్రి చెప్పారు బంగ్లాదేశ్ లో పరిణామాలను కేంద్ర ప్రభుత్వం ఎప్పటికప్పుడు నిశ్చితంగా పరిశీలిస్తున్నట్లు చెప్పారు బంగ్లాదేశ్ పరిణామాలు అక్కడి భారతీయుల భద్రతపై విదేశాంగ మంత్రి జైశంకర్ పార్లమెంట్ ఉభయ సభల్లో వీఆర్ ఇన్ క్లోజ్ అండ్ కంటిన్యూస్ టచ్ విత్ ద ఇండియన్ కమ్యూనిటీ ఇన్ బంగ్లాదేశ్ థ్రూ ఆర్ డిప్లొమాటిక్ మిషన్ దరా అండ్ ఎస్టిమేటెడ్ నైన్టీన్ ఆఫ్ విచ్ అబౌట్ ఆర్ స్టూడెంట్స్ the bulk of the students, however, have already returned to india in the month of july of the high commission. in terms of our diplomatic presence, in addition to the high commission in dhaka, we have assistant high commissions in chittagong, rajshahi, khulna, and Silhet. it is our expectation that the host government will provide the required security protection for these establishments. we are also monitoring the situation with regard to the status of minorities. There are reports of initiatives by various groups and organizations to ensure their protection and well being. We welcome that, but will naturally remain deeply concerned till law and order is visibly restored. Our border guarding forces have also been instructed to be exceptionally alert in view of this complex situation. In the last 24 hours, we have also been in regular touch with the authorities in Dhaka. అంతకుముందు బంగ్లాదేశ్ రాజకీయ సంక్షోభం నేపథ్యంలో కేంద్రం అఖిలపక్ష సమావేశం నిర్వహించింది విదేశాంగ శాఖ మంత్రి జైశంకర్ అధ్యక్షతన పార్లమెంటు హాల్లో జరిగిన ఈ భేటీలో ప్రభుత్వం తరపున కేంద్ర మంత్రులు రాజ్నాథ్ సింగ్ హోంమంత్రి అమిత్ షా జేపీ నడ్డా కాంగ్రెస్ తరపున రాహుల్ గాంధీ వేణుగోపాల్ ఇంకా ఎస్పీ టీఎంసీ జేడియూ జేడిఎస్ ఎన్సీపీ డీఎంకే నేతలు పాల్గొన్నారు బంగ్లాదేశ్ లో జరుగుతున్న తాజా పరిణామాలను జయశంకర్ వివరించారు బంగ్లాదేశ్ లో నెలకొన్న అనిశ్చిత నేపథ్యంలో ప్రభుత్వం తీసుకుంటున్న చర్యలకు అన్ని పార్టీలు ముక్త కంఠంతో మద్దతు ప్రకటించినట్లు విదేశాంగ మంత్రి జైశంకర్ ఎక్స్ ద్వారా తెలిపారు